Welcome to New T V Telugu. ఏపీలో వాలంటీర్ వ్యవస్థ మరోసారి చర్చకు వచ్చింది. గత వైసీపీ హయాంలో రెండు పాయింట్ మూడు లక్షల మంది వాలంటీర్లను నియమించారు. వారికి గౌరవప్రదమైన జీతం ఐదు వేల రూపాయలు నెలకు. ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరువ చేసి వారి సమస్యల పరిష్కారానికి జగన్ కృషి చేశారు. వైసీపీ హయాంలో నియమించిన వాలంటీర్ల వల్ల ప్రజలకు మేలు జరిగిందనేది నిర్వివాదాంశం. తాజాగా వాలంటీర్ వ్యవస్థపై రోజుకో వార్త బయటకు వస్తుంది.
ఎన్నికల ముందు వాలంటీర్లను కొనసాగిస్తానని చంద్రబాబు వ్యూహాత్మకంగా చెప్పారు. ఐదు వేల రూపాయల గౌరవ వేతనం బదులు పదివేల రూపాయలు ఇస్తామని చంద్రబాబు కూడా ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. అయితే ప్రభుత్వం ఏర్పాటై డెబ్బై రోజులు గడుస్తున్నా వాలంటీర్లను ఎక్కడా వినియోగించకపోవడం లేదు. వారి పేరు, ఊరు ఎక్కడా వినిపించలేదు. ఈ విషయమై కొన్నాళ్ల క్రితం శాసనమండలి సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రులకు కూడా తెలియదనే సమాధానం వచ్చింది. అయితే తాజాగా ప్రభుత్వం వ్యూహం మారింది. ఈ దశ స్వచ్ఛంద సేవకులను తెరపైకి తెస్తోంది. అయితే వారితో పెన్షన్లు పంపిణీ కార్యక్రమం కాకుండా ఇతర పనులు అప్పగించాలని నిర్ణయించారు. వచ్చే నెల ఒకటవ తేదీన కూడా సచివాలయంలో ఉద్యోగులకు పెన్షన్లు పంపిణీ చేస్తామన్నారు. అయితే స్కిల్డ్ అసైన్మెంట్ సహా ఇతర అవసరాల కోసం వాలంటీర్లను ఉపయోగించుకునేందుకు ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. తాజాగా ఈ విషయాన్ని ప్రభుత్వం స్పష్టం చేసింది. వాలంటీర్లను ఉపయోగించుకుంటామని, వారిని తొలగించే ప్రశ్నే లేదని స్పష్టం చేసింది. అంతేకాదు, వారికి రావాల్సిన ఐదు వేల రూపాయల చొప్పున జీతం ఇస్తామని చెప్పింది. వచ్చే నెల నుంచి ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున చెల్లిస్తారు. మరి అలాంటి సమయంలో వారి సేవలను విభిన్నంగా ఉపయోగించుకోవడంతో పాటు ఒక్కొక్కరికి వంద మంది ఇంటి బాధ్యతలు అప్పగిస్తారు. గతంలో యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ మాత్రమే ఉండేవారు. ఇప్పుడు ఈ సంఖ్య వందకి పెరగనుంది.